క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈనాడు వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వరకు తీసుకోబడింది. వాక్యం చదువుకుందాం. మనిషి కుమారుడు సమస్త దూతల సమేతంగా తన మహిమలో వచ్చినప్పుడు తన మహిమాన్వితమైన సింహాసనంపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖంలో చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరుచినట్లుగా ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు సింహాసనుడైన రాజు తన కుడి ప్రక్కనున్న వారితో, నా తండ్రి చేత దీవింపబడిన వారులారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు. ఏలైనా నేను ఆకలిగొన్నప్పుడు మీరు ఆహారము నొసగితిరి, దప్పికగొన్నప్పుడు దాహము తీర్చితిరి, పరదేశివై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రములు ఇచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకును. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు వాక్యములో వింటున్నామండి. క్రైస్తవ జీవితము అనేది పలు పుణ్యకార్యాలతో, సేవా కార్యక్రమాలతో ఉండేది. క్రియలేని విశ్వాసము వ్యర్థము, నిర్జీవము అనేసి యాకోబు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు చదువుకుంటున్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా పరలోకములో ప్రవేశించాలి అంటే, దేవుని యొక్క రాజ్యంలో చేరుకోవాలి అంటే, మనం ఈ లోకంలో జీవిస్తూ ఉండగా మనందరము కూడా ఇతరులకు సహాయం పడుతూ ఉండాలి, ఇతరుల్ని ఆదుకుంటూ ఉండాలి, ఇతరుల్ని ప్రేమిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు వాక్యంలో దేవుడు మనకి క్షుణ్ణంగా తెలియపరుస్తున్నాడు, ఇతరుల్ని ఆదుకొనండి, ఇతరులకు సహాయం చేయండి అనేసి దేవుడు చెప్తున్నాడు. మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఈ లోకములోకి వచ్చింది దీనుల కోసము, బలహీనుల కోసము, అల్పమైనటువంటి వారి కోసము, విలువ లేనటువంటి వారి కోసము, అవివేకవంతులను దేవుడు ఎన్నుకొనెను అనేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఈ లోకంలోకి వచ్చింది దీనుల కోసము, వీరి కోసము, పేదల కోసము దేవుడు ఈ లోకంలోకి వచ్చాడు. అందుకే వస్తూ వస్తూనే మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనంలో దేవుడు పలుకుతున్నాడు, దీనాత్ములు ధన్యులు, దేవరాజ్యం వారిది. దీనులను దేవుడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు, వారి కోసమే ఈ లోకంలోకి వచ్చాడు, వారికి సేవ చేస్తున్నాడు. కాబట్టి మనల్ని కూడా మరి దేవుని యొక్క బిడ్డలుగా ఉండాలి అంటే మనము కూడా ఇతరులకు సహాయం చేస్తూ ఉండాలి. అందుకే ఈనాడు చదువుకునేటువంటి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై వచనంలో చూసినట్లయితే, ఈ నా సోదరుల్లో అత్యల్పమైన వానికి ఏ ఒక్కనికి మీరు ఇది చేసినప్పుడు అది నాకు చేసినట్లే. మరి మనందరం కూడా చేయాల్సింది ఏంటంటే, ఈ తపస్కాలంలో మరీ ముఖ్యంగా ఈ నలభై రోజుల పాటు కూడా మనందరము అనేకమైనటువంటి పుణ్యకార్యాలు చేస్తూ ఉండాలి, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండాలి ప్రియ సహోదరి సోదరులరా. అందుకే మనందరం కూడా చూడవచ్చు, మనం చేయాల్సినటువంటి పుణ్యకార్యాలు చూసినట్లయితే ఆకలిగొన్న వారికి ఆహారం నొసగాలి, దాహముగా ఉన్నటువంటి వారికి వారి దాహాన్ని తీర్చాలి, వారిని ఆదరిస్తూ ఉండాలి, వస్త్రహీనుడై ఉన్నప్పుడు వారికి వస్త్రములు ఇచ్చాలి ఇవ్వాలి, రోగ్యమై ఉన్నప్పుడు వారిని పరామర్శించాలి, చెరసలో ఉన్నప్పుడు వాళ్ళని దర్శించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రకంగా ప్రతి నిత్యము ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనందరం కూడా ఆదుకుంటూ ఉండాలి, ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తూ ఉండాలి. అందుకే మదర్ తెరేసా గారు చెబుతూ ఉంటారండి, ప్రార్థన చేసేటటువంటి చేతుల కంటే సహాయం చేసేటటువంటి చేతులు గొప్పవి మిన్న అనేసి మరి మదర్ తెరేసా గారు చెబుతున్నాడు. మనం సహాయం చేస్తే, ఇతరులకు సహాయం చేస్తే అది దేవుడికి చేసినట్లు. ఈ ఈ అత్యల్పంలో ఎవరికి మీరు ఇది చేసినా అది నాకు చేసినట్లే అనేసి దేవుడు చెప్తున్నాడు. మనం ఇతరులకు సహాయం చేస్తే, ఇతరులను ఆదుకుంటే మనందరము కూడా దేవునికి సహాయం చేసినట్లు, దేవునితో ఉన్నట్లు, దేవుని యొక్క మరి ఆజ్ఞకు కట్టుబడి జీవిస్తున్నట్లు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేయాల్సినటువంటి సేవలు ఏంటి? కేవలము సహాయం అంటే మనం ధన రూపం మాత్రమే అనుకుంటూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. ఈ రోజులలో ప్రతి ఒక్కరూ కూడా మరి ధనము కోసం ఆశించట్లేదు. వారు ఆశించేది అంటే ఎవరైనా నాతో మాట్లాడతారా, ఎవరైనా నాతో చిరునవ్వుతో మాట్లాడతారా అనేసి ఎదురు చూస్తున్నారు. చాలా మంది ఈ రోజుల్లో చూసినట్లయితే ఒక మాట ద్వారా వాళ్ళందరూ కూడా సంతోషపడుతున్నారు, ఒక చిరునవ్వు ద్వారా సంతోషపడుతున్నారు. వాళ్ళతో మాట్లాడలేనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. వాళ్ళ మాటలు కరువు అయిపోయాయి, చిరునవ్వు కరువు అయిపోయింది, వారి జీవితం మొత్తము కూడా మరి నాశనం అవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేయాల్సినటువంటి సహాయం ఏంటంటే ఒక చిరునవ్వు, లేకపోతే ఒక మాట సహాయం కానీ, ఒక చిరునవ్వు సహాయం కానీ, వారితో మంచిగా ఉండటం కానీ, సఖ్యత కలిగి ఉండటం కానీ, ఇవన్నీ కూడా మనము ఈ యొక్క తపస్కాలంలో చేస్తూ ఉండాలి, దేవుని దగ్గరకు వస్తూ ఉండాలి. అందుకే మనం ఎవరికి సహాయం చేయాలండి? మనం చూసినట్లయితే ఆపదలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి విన్సెంట్ డి పాల్ గారు అంటారండి, లీవ్ గాడ్ ఫర్ గాడ్. అంటే మనం నువ్వు దేవాలయంలో ప్రార్థన చేస్తుంటే బయట ఎవరైనా భిక్షం అడగటానికి వస్తే, ఇదిగో గుళ్ళో ఉన్నటువంటి దేవుని విడిచిపెట్టి వెళ్ళి ఆ బయట ఉన్నటువంటి వానికి సహాయం చేయి, బయట ఉన్నటువంటి భిక్షగానికి సహాయం చేయి, ఆ భిక్షగానిలో దేవుని చూసుకో అనేసి మరి విన్సెంట్ డి పాల్ గారు చెప్పడం జరుగుతుంది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరము కూడా మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై రెండవ వచనంలో చూసినట్లే అడిగిన ప్రతి వానికి లేదనకుండా ఇవ్వము అనేసి మరి మా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అడిగిన ప్రతి వానికి ఏది అడిగినా కానీ, ఎలాగైనా కానీ, ఏ జీవితం జీవిస్తున్నా కానీ అడిగిన ప్రతి వానికి మనందరం కూడా దయచేస్తూ ఉండాలి. అందుకే మానవ సేవే మాధవ సేవ అంటుంటారు. మానవుడికి సేవ చేసుకుంటే అది మరి దేవుడికి సహాయం చేసినట్లు, దేవుడికి సేవ చేసుకున్నట్లు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలంలో మనందరము కూడా రోగుల్ని పరామర్శించుదాం, బీదులను ఆదుకుందాం. మరి ఆకలితో అలమాడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కనీసము ఈ తపస్కాలంలో ఒక్క పూట భోజనం పెట్టి వారికి సహాయపడదాం. ఈ రకంగా మనం చేయగలిగితే ప్రియదేవుని బిడ్డలారా, మనల్ నుండి దేవుడు ఆశించేది ఇదే. ఇదిగో ఒక వ్యక్తి రిక్షా తొక్కుకుంటూ ముప్పై మంది స్టూడెంట్స్ చదివిస్తున్నాడు. ఒక వ్యక్తి మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా కలెక్ట్ చేసేసి హోటల్లో, పెద్ద పెద్ద హోటళ్లలో అవన్నీ కూడా తీసుకెళ్ళేసి మరి మురికి వాడల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు పంచిపెడుతున్నాడు. ప్రియ సహోదరి సోదరులారా, ఒక వ్యక్తి ఎవరైతే వారి యొక్క జీవితంలో పుట్టినరోజు జరుపుకోకుండా ఉంటున్నారో వారందరికీ కూడా పుట్టినరోజులు జరుపుతూ మరి వారిని సంతోష పెడుతున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రియదేవుని బిడ్డలారా, చాలాసార్లు మనందరము కూడా మరి ఇతరులకి ఈ రకంగా మనకు తోచినటువంటి విధంగా ఇతరులకి సహాయం చేస్తూ ఉండాలి. మన వల్ల ఇతరులు బాగుపడుతూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రకంగా మనం జీవించగలిగితే మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి, దేవుని యొక్క వరాలు వస్తూ వస్తూ ఉంటాయి. దేవుడు మనల్ని దండిగా మెండుగా దీవిస్తూ ఉంటాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనందరం కూడా ఈ రోజుల్లో చూసినట్లయితే ఫంక్షన్లలో మరి పండగలకి పబ్బాలకి అందరినీ కూడా మనకు కావలసినటువంటి వారికి ఇన్విటేషన్ ఇస్తూ ఉంటాం, మనకు తెలిసినటువంటి వారికి ఇన్విటేషన్ ఇస్తుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతెంతో ఆహార పదార్థాలు వండి వృధా చేస్తూ ఉంటాం. నీకు మిగిలిపోయినటువంటి భోజనాన్ని పది మందికి పంచిపెట్టు. నీ ఛాయశక్తుల మరి ఉన్నటువంటి సహాయాన్ని ఇతరులకి అందజేస్తూ ఉండు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి దేవుడు చెబుతాడండి లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో, నీవు విందు చేయనప్పుడు పేదలను, వికలాంగులను, కుంటి వారిని, గ్రుడ్డి వారిని పిలువుము అనేసి దేవుడు చెబుతున్నాడు. మనకు సహాయం చేసిన వానికి మాత్రమే మీరు సహాయం చేస్తే, మనల్ని ఆదుకున్న వాడిని మాత్రమే మీరు ఆదుకుంటే ప్రియ సహోదరి సహోదరులారా, అందుట్లో మరి ఏ లాభం ఉండదు. ఎవరైతే మరి ఇతరులకు సహాయం చేయలేకపోతున్నారు, ఎవరైతే వికలాంగులుగా ఉన్నారు, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకు సహాయం చేస్తే ఆ సహాయం ద్వారా మనకు పుణ్యం అనేది వస్తుంది. మన పుణ్యం అనేది ముందుకు నడుస్తుంది. ఆ పుణ్యము ద్వారా మనం దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఉంటాము, దేవుడి చేత దీవించబడుతూ ఉంటాం. కాబట్టి యేసు ప్రభు వారు వచ్చింది పేదల కోసం. అందుకే దేవుడు ఎక్కడో రాజభవనాలలో జన్మించలేదు, పశువుల పాకలో జన్మించాడు. పట్టు వస్త్రాలు ధరించలేదు, నార వస్త్రాలు ధరించాడు. బంగారు కిరీటాలు పెట్టుకోలేదు, ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు.
గుర్రాల మీద స్వారీ చేయలేదు రాజుగా, ఆయన గాడిద మీద స్వారీ చేశాడు. తనను తాను రిక్తునిగా చేసుకొని సేవక రూపం దాలుస్తున్నాడు. దేవుడై ఉండి కూడా ఒక సేవకుడు లాగా ఇతరులకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన శిష్యులైనటువంటి మనము, ఆయన బిడ్డలమైనటువంటి మనము ప్రతి నిత్యము కూడా ఇతరులకు సహాయం చేస్తూ ఇతరులను ఆదుకుంటూ మన జీవితంలో దేవుని యొక్క వరాలు పొందుకుందాం, దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ తపస్కాలంలో పది మందిని ఆదుకుంటూ ప్రతి నిత్యము పుణ్యకార్యాలు చేస్తూ జీవించే భాగ్యాన్ని దయచేయమని ఆ దేవాది దేవుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుని ప్రేమ గల తండ్రి, నీకే వందన, నీకే స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలం అంతయు మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడినందుకు వేలాది వందనాలు తండ్రి. మాకు అడిగిన ప్రతి ఒక్క దానికి జవాబు ఇచ్చినందుకు వేలాది వందనాలు తండ్రి. ఈరోజు నీవిచ్చినటువంటి ధనము నుండి, నీవిచ్చినటువంటి వరాల నుండి మేమందరము కూడా ఇతరులకు సహాయం చేస్తూ ఇతరులను ఆదుకుంటూ పేదల పట్ల ప్రేమ మమకారము కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయమని, ప్రతి నిత్యము ఆపదలో ఉన్నటువంటి వాడిని ఆదుకుంటూ జీవించే భాగ్యాన్ని దయచేయండి. జాలి, కరుణ, దయ అనే సద్గుణాలు కలిగి మేము జీవించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరిని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.